ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బొత్స సత్యనారాయణ గారు శాసన మండలిలో ప్రతిపక్ష నేత. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా లేదు, అసెంబ్లీకి రాడు. ఇప్పుడు పార్టీని మొత్తం కూడా శాసన మండలిలో మొత్తం బొత్స సత్యనారాయణ గారి చేతుల మీదుగానే నడుస్తుంది. బొత్స సత్యనారాయణ గారు ఇప్పుడు మంచి ఫోకస్ బాగా అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బాధ ఉంటుంది, తనకన్నా ఎక్కువ ఎవరికన్నా పేరు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు సహించలేరు. దీని మీద బొత్స సత్యనారాయణ గారికి ప్రాణహాని ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి బొత్స సత్యనారాయణ గారికి ప్రాణహాని ఉంది అనేది కూడా కొన్ని విషయాల్లో బయటపడినాయి. ఏ విషయాల్లో బయటపడినాయంటే, ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ శ్రీ pydithalli sirimanotsavam సందర్భంగా తనను అంతమించేందుకు కుట్ర జరిగిందంటూ శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ సంచలన ఆరోపణలు చేసినారు. దీని బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కౌంటర్ ఇచ్చారు. ఏమంటే, ప్రభుత్వం పరంగా పార్టీ పరంగా బొత్సకు ఎటువంటి భయము అవసరం లేదు అని హామీ ఇచ్చారు. బొత్స మాటలను బట్టి చూస్తే జగన్ రెడ్డి వల్లనే బొత్సకు ప్రాణహాని ఉందని అనిపిస్తుంది. జగన్ రెడ్డిని దాటి వెళ్ళినా పార్టీలో ఆయనకన్నా ఎక్కువ పేరు సంపాదించుకున్నా వాళ్ళని అంతం చేస్తారు. YS వివేకను ఆ కారణంగానే హత్య చేశారు. కాబట్టి బొత్సకు వైసీపీ నుంచి ప్రాణహాని ఉంది అని మాకు అనిపిస్తుంది. బొత్స కావాలంటే ప్రభుత్వ పరంగా భద్రత కల్పిస్తామని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ హామీ ఇచ్చారు. పల్లా శ్రీనివాసరావు గారు అదే అంటున్నారు, మా పార్టీ పరంగా నీకేమీ ఇబ్బంది లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే నీకు ఇబ్బంది ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ మీరు ఫోకస్ అవుతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీ పైనున్న ఎవరైనా ఫోకస్ అవుతే ఆయన మనసు ఒప్పుకోలేదు. అందుకనే కదా YS వివేకానంద రెడ్డిని చంపడం కూడా జరిగింది అనేది కూడా చెప్తున్నారు. బొత్సకు జగన్ నుంచి ప్రాణహాని, YS వివేకను అందుకే చంపేశారని టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏమిటంటే, రాష్ట్రంలో ఉన్న మూడు ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేస్తున్న కూటమి ప్రభుత్వానికి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. శనివారం ఆయన టీడీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఈ సందర్భంలో మాట్లాడినారు. ఏమరంటే ఈయన ఒకటే మాట చెప్తున్నాడు, ఈయన ఒకటే మాట చెప్తున్నారు. ఏమి అంటే జగన్ నుంచే బొత్స గారికి ప్రాణహాని ఉంది అనేది కూడా చెప్తున్నారు. సీనియర్ నేతగా బొత్స సత్యనారాయణ అంటే తమకు గౌరవం ఉందని, అలాంటి నేత తనకు ప్రాణహాని ఉందని చెప్తే ఆలోచించాల్సిందేనని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పర్లా శ్రీనివాసరావు గారు అంటున్నారు. ఆయన మాట్లాడుతూ ఇంకా ఏం చెప్తున్నారంటే, బొత్స మాటలను బట్టి ఆయనకు జగన్ వల్లే ప్రాణహాని ఉందనేది కూడా అనిపిస్తుందని, వైసీపీలో తనకన్నా ఎక్కువ పేరు సంపాదించుకున్న వాళ్ళను జగన్ అంతం చేస్తాడని, వివేక హత్య దానికి నిదర్శనమని మన పల్లా శ్రీనివాసరావు గారు అంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఏమిటంటే పార్టీలో ఎవరిని ఎదగనేరు. ఎగ్జాంపుల్ అసెంబ్లీకి చూడండి, ఆయన రాడు, మిగతా 10 మందిని పంపాడు. కానీ శాసన మండలిలో బొత్స సత్యనారాయణ గారికి మన మంచి పేరు వస్తుంది. ప్రతిపక్ష నేతగా మండలిలో ఆయన కొంచెం పేరు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి కంటే పేరు రావడంతో బొత్స సత్యనారాయణ మీద కసి పెట్టుకున్నారనేది కూడా ఉందని ఈయన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు ఆరోపిస్తున్నారు. ఏమరంటే ఎక్కువ పేరు సంపాదించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓర్చుకోలేరని, అందుకే వైఎస్ వివేకానంద రెడ్డిని కూడా చంపారనేది కూడా ఈయన పల్లా శ్రీనివాస్ గారు అంటున్నారు. ఏమరంటే ఇంకా ఏం మాట్లాడుతున్నాడంటే ఈయన పల్లా శ్రీనివాస్ గారు, బొత్స సత్యనారాయణకు మా పార్టీ నుండి ఎటువంటి ప్రాణహాని లేదు, ప్రాణహాని ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే ప్రాణహాని ఉంటుంది. ఎందుకంటే తనకన్నా ఎక్కువ పేరు సంపాదించుకుంటే ఎవరిని కూడా ఉండనీడు అనేది కూడా ఎగ్జాంపుల్ YS వివేకానంద రెడ్డి గారిని అదే పరిస్థితి అని పల్లా శ్రీనివాసరావు గారు చెప్తున్నారు. ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారు ప్రతిపక్ష నేతగా బొత్స బాగా ఫోకస్ అవుతున్నారు, అదే ఆయన ప్రాణానికి కారణం కావచ్చు అన్నారు. బొత్స కావాలంటే ప్రభుత్వ పరంగా భద్రత కల్పిస్తామనేది కూడా చెప్తున్నారు. రాష్ట్రంలో ఉన్న 3 ప్రాంతాలను కూటమి ప్రభుత్వం సమానంగా అభివృద్ధి చేస్తుందని పల్లా శ్రీనివాసరావు గారు తెలిపారు. రాష్ట్రానికి పెట్టుబడిదారులు రాకుండా జగన్ కుట్రలు చేస్తున్నారని, మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. కల్తీ మద్యానికి ఆద్యుడు జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా ఈయన ఆరోపిస్తున్నారు. ఇది బొత్స సత్యనారాయణ పేరు రావడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓర్చుకోలేకున్నాడు. ప్రతిపక్ష నేతలు ఆయన ఫోకస్, మండలిలో ప్రతిపక్ష నేతగా ఆయన ఫోకస్ అవుతున్నాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే బొత్సకు ప్రాణహాని ఉంది అనేది కూడా ఈయన శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మాలాంటి పార్టీ తెలుగుదేశం పరంగా ఎటువంటి ప్రాణహాని లేదు, ప్రాణహాని ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే బొత్స సత్యనారాయణకు ప్రాణహాని ఉంది అని పల్లె టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు అంటున్నారు. పల్లా శ్రీనివాస్ గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, బొత్స సత్యనారాయణ గారంటే మాకు అభిమానము, గౌరవం ఉంది. అలాంటి నేతకు తనకు ప్రాణహాని ఉందని చెప్తే ఆలోచించేదేనని ఆయన చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నాడు, మీకు కావాలంటే భద్రత కల్పిస్తాం, బొత్స గారు కోరితే భద్రత కల్పిస్తాం, మా ప్రభుత్వ పరంగా నీకు ఎటువంటి ప్రాణహాని ఉండదు. ప్రాణహాని ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే నీకు ప్రాణహాని ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్ష నేతగా మీరు పేరు వస్తుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరికన్నా పార్టీలో మంచి పేరు వస్తుందంటే ఓర్చుకోలేడు. కాబట్టి బొత్స గారు ఇప్పుడు మంచి పాపులర్ అవుతున్నాడు ప్రతిపక్ష నేతగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత లేదు, ఆయన అసెంబ్లీకి రాడు, ఎట్లా పాపులర్ అవుతాడు? కాబట్టి మన బొత్స సత్యనారాయణ గారు శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, ప్రభుత్వం మీద నిలదీస్తున్నాడు, ప్రభుత్వం చేసే తప్పులను ఆయన చూపిస్తున్నాడు, ఇది మీరు తప్పు చేస్తున్నారు. కాబట్టి బొత్స సత్యనారాయణకు ప్రజల్లో మంచి పేరు వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అది ఓర్చుకోలేడు. బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళకు పేరు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఓర్చుకోలేరు అనేది కూడా ఈయన పల్లా శ్రీనివాస్ గారు చెప్తున్నారు. తనకంటే ఎవరైనా మించి ఉంటే అతను ఓపిక ఉండదని, అందుకే వివేకానంద రెడ్డి గారిని కూడా చంపడం జరిగిందని. కాబట్టి బొత్స సత్యనారాయణకు ప్రాణహాని ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే ఉంటుంది. కాబట్టి బొత్స సత్యనారాయణ గారు కోరితే భద్రత కల్పిస్తామనేది కూడా చెప్తున్నారు. వివేకానంద రెడ్డి గారిని అందుకే చంపారనేది కూడా బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు. బొత్సకు జగన్ నుంచి ప్రాణహాని, YS వివేకను అందుకే చంపారు అని టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదేనండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.